కార్తీక్ వాళ్ళ అత్తయ్య మామయ్యతో కేక్ కటింగ్ చేయించి దండలు మార్పిస్తూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం అది చూసి తట్టుకోలేక, అవును బావా, నిన్ను ఒక విషయం నేను అడగొచ్చా? నేను మా అమ్మ మా నాన్నని కలిపినట్లుగా అలాగే మా వాళ్ళిద్దరూ సంతోషంగా చూసుకుంటున్నావు కదా, మరి మీ అమ్మ మీ నాన్నని ఎప్పుడూ కలపాలనుకో అనుకోలేదా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అవును బావా, మా అమ్మ మా నాన్నల్ని కలిపావు కానీ ఎప్పుడైనా మీ అమ్మ మీ నాన్నల్ని కలుపుదామన్న ఉద్దేశం కూడా నీకు లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నేనేం తప్పు మాటలు మాట్లాడాను తాతయ్య, నేను కరెక్ట్గానే కదా చెప్పాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే నువ్వు తప్పుగా మాట్లాడలేదు కానీ అజ్ఞానంతో మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఆ కాంచన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం మీ అత్తయ్య మామయ్య ఎప్పుడైనా విడిపోయారని నీకు చెప్పారా జ్యోత్స్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే లేదు తాత అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం వాళ్ళిద్దరూ ఎప్పుడు కలిసి ఇంటికి వచ్చినా సరే కలిసే కదా వస్తారు, కలిసే కదా వెళ్తారు, అలాంటప్పుడు వాళ్ళు విడిపోయారని నీకు ఎవరు చెప్పారు జ్యోత్స్న, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే ఇంకొకసారి ఊరుకోను అని చెప్పేసి అయితే జ్యోత్స్న మీద చాలా కోపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ నాన్న అవును మా ఇద్దరం ఎప్పటికీ కలిసే ఉంటామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఏదో ఈ జ్యోత్స్నకి బుర్రా బుద్ధి లేక ఇవన్నీ మాట్లాడుతుంది, అయినా ఇప్పుడు ఇదంతా జరగడానికి గల కారణం ఈ జ్యోత్స్ననే, మళ్ళీ ఎవరి మీద ఒకరి మీద తోసేయడానికే ప్రయత్నిస్తుంది అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం పదండి ఇక వెళ్దాం ఇక్కడి నుండి అని చెప్పేసి అయితే అనుకుంటూ తన కొడుకు కోడల్ని అయితే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్రను జ్యోత్స్న చూసి అమ్మ ఇదంతా చేసింది ఆ దీపనే కదా, మళ్ళీ మీరందరూ తనని వెనకేసుకొని ఎందుకు వస్తున్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర అయితే జ్యోత్స్న నీతో నేను కొంచెం మాట్లాడాలి అని చెప్పేసి అయితే పక్కకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, నేనే తప్పుగా అనుకున్నాను ఇన్ని రోజులు దీపని, ఇప్పుడే నాకు అర్థమవుతుంది దీప ఎటువంటి దాయో, దీప ప్రవర్తన ఎటువంటి దాయో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవును ఇన్నాళ్ళు నేను తప్పుగా ప్ర అనుకున్నాను దీపని, ఇప్పుడే నాకు తన గురించి పూర్తిగా అర్థమవుతుంది, తన చాలా మంచిది, నువ్వు కూడా తనని అర్థం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే తనకి నచ్చ చెబుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర పద జ్యోత్స్న మన కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు, పద భోజనం చేద్దామని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది.
అది విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నువ్వు వెళ్ళు మమ్మీ నేను వస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ అమ్మ మాటల కోసం అలా ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పారిజాతం అయితే నేను మొత్తం విన్నానే, నీకు ఇప్పుడు ఒక హెచ్చరిక చెప్తున్నాను వినుకో. మీ అమ్మకు కానీ ఇప్పుడు నువ్వు తన సొంత కూతురువి కాదని ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా తెలిసిందే అనుకో, అప్పుడు మన పరిస్థితి ఏంటి? నన్నైనా ఇంట్లో నుండి వెళ్ళగొడతారు. నీ పరిస్థితి ఏంటో నువ్వు గుర్తు చేసుకో ఒక్కసారి అని చెప్పేసి అయితే అనుకుంటూ తనని హెచ్చరిస్తూ ఉంటుంది. అది విని జ్యోత్స్న అయితే బాధపడుతూ ఉంటుంది.